దేవాంతకుడు, త్రిశిరసుడు వీళ్లతో పాటు తమ్ముడు కూడా యుద్ధంలో చనిపోయాడని తెలిసి కుప్పకూలిపోయాడు రావణుడు. మూర్ఛపోయాడు. కాసేపటికి తేరుకుని దుఃఖించాడు. కన్నీరు కార్చాడు. అపజయం ఎరుగని వాళ్ళని, పరాక్రమవంతులని చాలా మందిని సంహరించేశారు రామలక్ష్మణులు. నాగపాశాలతో బంధించిన వారు బెదరలేదు, చెక్కు చెదరలేదు. పిడుగుల్లా తయారై యుద్ధానికి సిద్ధమయ్యారు. తనను రక్షిస్తానని బయలుదేరిన ఏ రాక్షస వీరుడు మళ్ళీ తిరిగి రాలేదు. అంతా హతమైపోయారు. ఇప్పుడు రామలక్ష్మణుల్ని, సుగ్రీవుణ్ణి, హనుమంతుణ్ణి ఎదుర్కొనే మునగాడెవడూ లేడు. అయ్యో అనుకున్నాడు రావణుడు. రాముడు మానవుడు కాదు, నారాయణుడు, అనుమానం లేదు ఇందులో అనుకున్నాడు. కోపంతో రగిలిపోయాడు. లంకలోని కీలక స్థానాలలో కాపలాదారులను కట్టుదిట్టం చేశాడు. అంతఃపురంలో నిద్ర లేక నిద్ర రాక అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు రావణుడు. అప్పుడు అతన్ని సమీపించాడు ఇంద్రజిత్తు. విచారించక తండ్రి, ఇంద్రజిత్తు ఉండగా నీకు ఈ విచారం అనవసరం. యుద్ధానికి అనుమతించు. రామలక్ష్మణులు ఇద్దరిని చంపి వాళ్ళని మట్టు పెట్టి వస్తాను అన్నాడు ఇంద్రజిత్తు. దైవ బలంతో చేస్తున్న నా ప్రతిజ్ఞ విను. దారుణమైన బాణాలతో రామలక్ష్మణుల ప్రాణాలను లేపిస్తాను. ఆ నర వానరులను నలిపేస్తాను అన్నాడు ఇంద్రజిత్తు. కొడుకుని చూశాడు రావణుడు.